అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 17వ భాగం. రచయిత జానకి గారు. మీ మాటలకు నవ్వొస్తోంది. నాకంటే అందంగా చాలామందే ఉంటారుగా, నాకంటే సక్సెస్ అయిన వాళ్ళు చాలామందే ఉంటారు. కానీ మీరు నా మీద ఇంత అభిమానం ఎందుకో తెలుసుకోవచ్చా? అభివందన, మీరు అన్నట్టు నిజమే, చాలామందే ఉంటారు. కానీ మనసుకు నచ్చిన వాళ్ళు ఒకరే ఉంటారు కదా. ఓహో, అంటే మీ మనసుకు నేను నచ్చానా? మీరు ఇంత ఫాస్ట్గా ఉంటారని అనుకోలేదు. ముఖం మీద అడిగేస్తున్నారు. మరి మీరే కదా ఇష్టం ఒకరి మీద ఉంటుందని, అందుకే అది నేనేనా లేక ఇంకెవరైనా అని అడుగుతున్నానన్నారు. అవును, మీరు ఇలా అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పేస్తున్నా, మీరంటే నాకు చాలా ఇష్టం అని అంటుంది అభివందన. ఏ సోనాలి, తనని ఎందుకు కొడుతున్నావు? షాపింగ్కి నువ్వెప్పుడొచ్చావు? దేవ్, నువ్వు కొద్దిసేపు మాట్లాడుకుంటావా? ఏంటి దేవ్, అంటే నీకు ఇష్టమా? అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? తను నా కాబోయే మొగుడు, అర్థమవుతుందా? ఇంకొకసారి దేవ్ చుట్టుపక్కల కనిపించావంటే చంపి పడేస్తాను. I'm sorry Sonali, నీ కాబోయే భర్తని తెలియక తనంటే ఇష్టమని చెప్పాను. I'm really sorry. నీ సారీ నాకు అవసరం లేదు. దేవ్ నా ప్రాణం. మా ఇద్దరి మధ్యకి ఎవరొచ్చినా వాళ్ళని చంపి పడేస్తాను తప్ప నేను దేవుని పెళ్లి చేసుకుంటా, తనతోనే నా జీవితం. ఇది నువ్వు గుర్తుపెట్టుకో అభివందన. ఎలా జరిగిందమ్మా దర్శనం? బాగా జరిగిందా అత్తయ్య? నానమ్మ అమ్మతో మాత్రం వెళ్ళకూడదు, మమ్మల్ని మోకాల మీద మెట్లన్నీ ఎక్కించింది. నా కాలు చూడు ఎలా కొట్టుకుపోయాయో. అయ్యో బిందు, వాడిని ఎందుకమ్మ నడిపించావు? అదేంటి అలా అంటారు అత్తయ్య, పుణ్యం వస్తుంది కదా, వీడికి ఒంట్లో బాగోడం లేదు కదా అని ఈ మధ్య, అందుకే మేము ముగ్గురం కలిసి మోకాలు నడిచాం. వాడు 10 మెట్ల కంటే ఎక్కువ ఎక్కలేదు అత్తయ్య. అవునా గౌతమ్? అవును, నేను 10 కూడా ఎక్కలేదు, 5 మెట్లే ఎక్కాను. చూసావా అత్తయ్య ఎలా మాట్లాడుతున్నాడు? పోనీలే, చిన్నపిల్లాడితో నీకేంటి? బాబు వాసు, ఏమైనా తింటావా? ఇంకేం వద్దులే అమ్మా, గుడిలో ప్రసాదం పెట్టారు, తిన్నాను. నేను ఆ రూమ్లోకి వెళ్తున్నాను. ఆ అత్తయ్య చెప్పండి. నేను వంట అంతా చేసేసాను, నేను బయటికి వెళ్తున్నాను, కొంచెం పని ఉంది, త్వరగా వచ్చేస్తాను. అబ్బాయికి మనవడికి ఆకలిస్తే మీరు ముగ్గురు పెట్టుకొని తినేయండి. ఎక్కడికి వెళ్తున్నారు అత్తయ్య? నీకు చెప్పాను కదా మొన్న, అప్పుడు మనం పక్క వీధిలో అద్దెకు ఉండేవాళ్ళం కదా. అవును, అదే నా ఫ్రెండ్ మీనాక్షి వచ్చిందట, వెళ్ళి పలకరించేసి వచ్చేస్తాను. అవునా అత్తయ్య, సరే వెళ్ళండి. మరి మామయ్య? ఆయన బయటికి వెళ్ళమంటున్నారు అమ్మ, వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి. ఓ అవునా, మరి సరే, ఏమైనా తిన్నారా లేదా? నేను చేసిన పిండి వంటలు, పులిహోర, గారెలు అన్నీ తిన్నారు. వాళ్ళ ఫ్రెండ్ కూడా తీసుకుని వెళ్ళారు మీ మామయ్య. పోనీలే అత్తయ్య, తీసుకువెళ్తే ఏమైంది? ఈయన మాత్రమే తీసుకువెళ్తారు. ఎప్పుడైనా వాళ్ళ ఫ్రెండ్ ఏమైనా తెచ్చారా మన ఇంటికి? ఎందుకంటే పోనీలేవే అంటాడు. సర్లే వెళ్ళండి అత్తయ్య, త్వరగా రండి. వచ్చేస్తానమ్మా, నేను వచ్చే వరకు మాత్రం చూడకండి, మీకు ఆకలేస్తే తినేయండి, అర్థమవుతుందా? సరే అత్తయ్య అని అంటుంది బిందు. సోనాలి, ఏంటిది ఇక్కడ గొడవ చేస్తున్నావు? దేవ్, నేను గొడవ చేస్తున్నానా? అసలు ఏం మాట్లాడుతున్నావు? అభివందన అలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం చెప్పవేంటి? దేని గురించి చెప్పాలి? అలా మాట్లాడతావేంటి దేవ్? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, ఆ విషయమే తనతో చెప్పొచ్చు కదా. అసలు ప్రేమంటే ఏంటో నీకు తెలుసా సోనాలి? నా మీద కోప్పడుతున్నావేంటి?
దేవ్, తను అలా మాట్లాడితే నాకు కోపం రాదా? కోపం వస్తే తనని కొట్టేస్తావా? కొట్టరా మరి? అసలు తను ఏమనుకుంటుంది? నా దేవ్ తను కావాలని కోరుకుంటుందా? కొట్టడం కాదు, చంపి పారేయాలి తనని. సోనాలి, నీకు ప్రేమ అంటే అసలు ఏంటో కూడా తెలియదు. నాకెందుకు తెలియదు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, నాకు మాత్రమే దక్కాలని స్వార్థం ప్రేమలో ఉండదు. నేను కోరుకున్నది మరి ఎవరికి దక్కకూడదు, అదే ప్రేమంటే అని అన్నది. నా స్వార్థం, నేను ఇష్టపడుతున్నా, నువ్వు మాత్రమే నాకు సొంతం కావాలి, అదే ప్రేమ. ఇది తెలియడం కూడా లేదా నీకు దేవ్? ఎందుకు అలా నవ్వుతున్నావు? ఇందులో నవ్వడానికి ఏముంది? చాలా ఉంది సోనాలి. ప్రేమ అంటే మనం ప్రేమించిన వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉండాలని, మన వల్ల ఎవరు బాధపడకూడదు అని. ఒకవేళ ప్రేమను మనం నిజంగా ప్రేమిస్తే త్యాగం చేయడం అది ప్రేమ. ఏ కాలంలో ఉన్నావు దేవు నువ్వు? నేను త్యాగం చేస్తే అప్పుడు నా ప్రేమ ఎలా దక్కుతుంది నాకు? అందుకనే ఇతరులను బాధపెట్టి ఆ ప్రేమతో నువ్వు ఆనందంగా ఉంటావా? అదే నా నీ ప్రేమ సోనాలి? అవును, నా అందం కోసం ఎవరు ఏమైపోయినా I don't care. నాకు నా జీవితమే ముఖ్యం. నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి. వేరే వాళ్ళు ఎవరైనా చూసావో, ఎవరైనా నిన్ను ఇష్టపడినా, నువ్వు ఎవరిని ఇష్టపడినా నా చేతిలో వాళ్ళు చస్తారు, నువ్వు కాదు. నిన్ను ఎలా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు అంటుంది సోనాలి. ఏంటి సోనాలి, బెదిరిస్తున్నావా? కాదా మరి? నువ్వు నా ప్రేమను ఒప్పుకోకపోతే ఈ సోనాలి అంటే ఏంటో చూపిస్తాను. అవునా? మరి ఇప్పుడు అభివందనాన్ని కొట్టాను, అప్పుడే నీ క్యారెక్టర్ ఏంటో నాకు బాగా అర్థమయ్యిందిలే. తను కూడా నిన్ను తిరిగి కొడితే నువ్వు ఏం చేస్తావు అని అడిగాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావు దేవ్? నన్ను తను కొడుతుందా? నేను కొన్ని వేల కోట్లు ఆస్తున్న అమ్మాయిని. తాను వాళ్ళ నాన్న మా రేంజ్ కంటే తక్కువ. వాళ్ళ డాడీ చాలాసార్లు మా డాడీని హెల్ప్ అడిగారు, సాయం కూడా చేశారు. అందుకే ఇప్పుడు తను తలంచుకొని వెళ్ళిపోయింది. తను నా మీద చెయ్యి వేస్తేనే మరుక్షణం తనని భూమిలో పాతేస్తానంది. అది సోనాలి అంటే. ఏంటి శ్రీమతి గారు బాగా అలసిపోయినట్టున్నారు? నేనేం అలసిపోలేదు, కానీ ఏది మీ మోకాలు చూడనివ్వండి. ఎందుకు బిందు? మిమ్మల్ని మోకాలపై నడిపించాను, వెన తీసుకొచ్చాను మీ మోకాళ్ళకి రాయడానికి. ఎందుకు వాసు గారు నవ్వుతున్నారు? ఏంటి బిందు మరి నువ్వు కూడా నడిచావు కదా, మరి నీకు గాయం అవ్వలేదా? మేము ఆడవాళ్ళం, ఏదైనా నొప్పి వచ్చినా మాకు అలవాటే, అది భరించడం. మీరు భరించడం కష్టమవుతుంది, అందుకే మీకోసం వెన్న తీసుకొచ్చాను. ఆ మాట తప్పు బిందు, మీరు మనుషులే కదా, రాతి శిల్పాలు అయితే కాదు కదా, మీకు నొప్పి వస్తుంది. అయినా మేము పనిచేసి వచ్చి కుర్చీలో కూర్చొని టీవీలో చూస్తూ ఫోన్ పట్టుకొని ఉంటామే, కానీ మీరు ఉదయం 5 గంటలకి నిద్రలేస్తారు. పిల్లలు వెళ్ళే వరకు వాళ్ళతో, తర్వాత ఇంట్లో పనులతో, ఇంట్లో వాళ్ళని పంపించే తర్వాత బట్టలు ఉతకాలి, ఆ తర్వాత గిన్నెలు తోమాలి, ఇంకా ఉతికిన బట్టలు తీసుకొచ్చి మడత పెట్టాలి, మళ్ళీ వంట చేయాలి, అందరికీ భోజనాలు పెట్టాలి. ఒక 5 నిమిషాలు పడుకుంటారేమో అంతే కదా. మరి మేబీ నాకు తెలిసి మళ్ళీ 3 గంటల తర్వాత స్టార్ట్ చేస్తారు. రాత్రి 10 అవుతుందో 11 గంటలు అవుతుందో మీరు మళ్ళీ పడుకునేటప్పటికి మాకంటే ఎక్కువ కష్టం మీదే. కానీ అది కష్టమని అనుకోరు. అది మీ ఆడవాళ్ళ గొప్పతనం. ఏంటి శ్రీమతి గారు ఆలోచిస్తున్నారు? మీలా అర్థం చేసుకునే భర్త ప్రతి ఒక్క అమ్మాయికి దొరకాలి. నన్ను గొప్పవాణ్ణి చేయకే బాబు, గర్వం వచ్చేస్తుంది నాకు. అవునా? అవును. తర్వాత మళ్ళీ నిద్ర పోలే పోని నేను. తర్వాత నా చేతిలో ఏం ఉండదు, వదలండి అని అంటే మాత్రం అస్సలు ఊరుకోడి వాసు. నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? నువ్వు ఇంత ముద్దుగా చేతులతో వెన్ను పట్టుకొని వస్తే ఇలా చూసి నాకు ఇంకెలా ఉంటుంది? తలలో చూడు ఎన్ని పూలు పెట్టుకున్నావో అని అంటాడు. ఓహో అవునా, మరి కాదా? కానీ ఈరోజు మనం గుడికి వెళ్ళాం, అందుకే రాత్రికి ఏమీ లేదు. ఒసే ఏం మాట్లాడుతున్నావే? ఈరోజు మన పెళ్లి రోజు, అది మర్చిపోయావా? అయితే నేను ఈరోజు రేపే కదా ఇంటి దగ్గర ఉంటాను. అదేంటండి మరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అన్నారు కదా అని అంటుంది బిందు. సారీ బిందు, నీతో చెప్దామని అనుకున్నాను కానీ మర్చిపోయాను. మా బాస్ ఇందాక ఫోన్ చేశారు, అర్జెంటుగా వర్క్ ఉందట, రేపే రమ్మన్నారు, నేను వెళ్ళి తీరాలి, ఎల్లుండి వస్తానని చెప్పాను. ఏ బిందు ఏంటా కన్నీళ్ళు? మీరు వచ్చేటప్పుడు నాకు ఎంత ఆనందంగా ఉంటుందో, మీరు మళ్ళీ వెళ్ళేటప్పుడు ఈ కన్నీళ్ళు, మీరు చూపించిన ప్రేమ, మీ అల్లరి ప్రతీదీ ఒంటరిగా ఉన్నప్పుడు గుర్తొస్తుంది. వాసు గారు పోనీ ఉద్యోగం మానేస్తాను. వద్దు వాసు గారు, మీరెంతో కష్టపడితే ఆ ఉద్యోగం మీకు వచ్చింది. ఇప్పుడు నా వల్ల మీరు ఆ పని చేయకండి. కొంతకాలమే కదా, ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను అంటున్నారు కదా. అవును బిందు, నేను కూడా మా బాస్ని రోజు గుర్తు చేస్తున్నాను. మొన్న నా ఫ్రెండ్ కొత్తగా పెళ్ళైంది. నేను ఊరొచ్చేసే టైంలో వాడు రిక్వెస్ట్ చేసి వాడు వాళ్ళ ఊరికి వేయించుకున్నాడు. దూరంగా ఉండే భార్యాభర్తల బాధ నాకు తెలుసు. వాడి పరిస్థితిని అర్థం చేసుకొని సరే అన్నాను. అవునండి, అవును బిందు, నీతో చెప్పాలనుకున్నాను, కుదరలేదు. నా మీద ఎప్పుడు నీ కోపం వస్తుంది కదా. ఎందుకు కోపం వస్తుంది? మనలా ఇంకొకరు బాధపడకూడదని ఆలోచించారు కదా. అలాంటప్పుడు నాకు మీ మీద కోపం రాదు. మీరేం చేసినా ఆలోచించి చేస్తారు. అందుకే నా బిందు నా అదృష్టం. ఎందుకంటే ఎప్పుడూ నన్ను తప్పుగా అర్థం చేసుకోదు కాబట్టి. మీరు కూడా నన్ను ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకోరు. నేనేం చెప్పినా వింటారు. అలాంటప్పుడు మిమ్మల్ని నేను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను చెప్పండి. భార్యాభర్తలు అంటేనే ఒకరికొకరు ఒకరి మనసు అర్థం చేసుకొని ఒకరి అభిప్రాయాలకి ఇంకొకరు గౌరవించుకునేంత స్వేచ్ఛ ఉండాలి. అప్పుడు ఆ బంధం ఏ కలహాలు లేకుండా ఎంతో సంతోషంగా హాయిగా సాగిపోతుంది. మన బంధం కూడా ఎప్పుడూ ఇంతే పవిత్ర బంధంలాగా ఉండాలని, మన మధ్యకి ఎవరూ రాకూడదని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను బిందు. ఇదేంటండి, మన మధ్యకి ఎవరు వస్తారు? కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. తగిలిన గాయాలు మళ్ళీ తగలకుండా చూసుకుంటామని చెప్తున్నాను. నిన్ను బాధ పెట్టాలని కాదు బిందు. నువ్వేంటో అన్నీ తెలిసిన వాడిని. ఎప్పుడు మన గతం మన మధ్యకి రాకుండా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను. ఇదేంటి, ఇలా బెల్ కొడుతున్నారు? ఎవరు వచ్చుంటారు? అదే మామయ్య వచ్చుంటారేమో, బయటికి వెళ్ళారు కదా. ముందు నువ్వు కన్నీళ్ళు తుడుచుకో. సారీ నేను బాధ పెట్టి ఉంటే. అదేమీ లేదు వాసు గారు, మీరు నన్ను ఎప్పుడూ బాధ పెట్టరు. చెప్పండి. నేను వెళ్ళి తలుపు తీస్తానులే బిందు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తాను, మీరు ఇక్కడే కూర్చోండి. సరే అయితే వెళ్ళు. నిన్ను కావాలని బాధ పెట్టడానికి ఆ మాట అనలేదు బిందు. నీ గతం యొక్క తాలూగా గుర్తులు మళ్ళీ నీలోకి వస్తే మన మధ్య దూరం పెరుగుతుంది, అది నాకు ఇష్టం లేదు. I'm sorry నిన్ను బాధ పెట్టుంటే అని అనుకుంటాడు. ఇప్పుడు లేనిది ఏంటి ఇలా మాట్లాడుతున్నారు మీరు? ఈయన మాటల్లో మరచిన గతం మళ్ళీ నా కళ్ళ ముందుకు వస్తుందా? ఆయన భయపడుతున్నారా లేక నన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారా? భగవంతుడా, నేను కోరుకునేది ఎప్పుడూ ఒకటే, నా భర్త నా కుటుంబం అంతా బాగుండాలి, నా వల్ల ఎవరూ బాధపడకూడదు. ఆ బాధను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నానే తప్ప నా వల్ల ఇంకొకరు ఎప్పుడూ బాధపడకుండా చూడు స్వామి. ఎలా ఉన్నావు మీనాక్షి? నాకేంటి అన్నపూర్ణ, బాగానే ఉన్నా. ఎన్నాళ్ళకొచ్చావో? ఎలా ఉన్నారు కొడుకు కోడలు మనవడు? అందరూ బాగున్నారు మీనాక్షి. అవును, నీ కూతురు ఏం చేస్తోంది? ఉద్యోగం చేస్తోంది. వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అక్కడ బాగా చూడడం లేదా మీనాక్షి? అదేం లేదు, బాగానే చూసుకుంటారు. అయితే మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి? అన్నపూర్ణ, మనకి చేతులు కాళ్ళు ఆడుతున్నాయి కదా, అయినా ఇక్కడ వాతావరణం నచ్చినట్టు అక్కడ ఉండలేకపోతున్నాను. ఒకళ్ళ మీద ఆధారపడి బ్రతకడం కొంచెం కష్టంగా ఉంది. మీనాక్షి, నువ్వు ఏదైనా దాస్తున్నావా చెప్పు అని అడుగుతుంది అన్నపూర్ణ. రాజు, అక్క బాగున్నావా? నేను బాగానే ఉన్నాను. ఏంట్రా ఇంత సడన్గా ఫోన్ కూడా చేయకుండా వచ్చావు? ఈరోజు మీ పెళ్ళి కదక్క, సర్ప్రైజ్ చేద్దామని ఇలా వచ్చాను. అవునా? అవునక్క. మరి కవర్లేంటి? మా అక్క బావ పెళ్లి రోజు కదా, ఈ తమ్ముడు చిరుకానుక. అంటే నాకు గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చావన్నమాట. అంటే అక్క, ఈ తమ్ముడికి నీ గిఫ్ట్ ఇచ్చేంత అర్హత లేదు. అర్హతల గురించి మాట్లాడుకోకూడదు. నీ మనసుతో పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పినా నేను సంతోషపడతాను, కానీ నాకు ఈ గిఫ్ట్లు ఏమీ అవసరం లేదు. నాకు తెలుసక్క నువ్వేంటో, కానీ నా కోసం తీసుకో అక్క, నువ్వు నా జీవితాన్ని నిలబెట్టావు అని అంటాడు రాజు. కథ ఇంకా ఉంది. మరి బిందు గతమేంటి? బిందు గతంలో ఎవరున్నారు? ఆ విషయం మరి వాసుకి తెలుసా? అంటే బిందు గతం వీళ్ళ సంసారానికి వీళ్ళ భవిష్యత్తుకి అడ్డవుతుందా? మరి తన గతం ఏంటో బిందుకి తెలుస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.